ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేసి ఆంధ్రాకి దిక్కు లేకుండా చేయాలనుకున్న మోడీ విద్రోహాన్ని, మోడీ వెన్నుపోటుని తిప్పి కొట్టడానికి ఈ రోజు మేమందరం ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాము. ఇంత దారుణం జరుగుతూ ఉంటే వైసీపీ, టీడీపీలు జాతర చూసినట్టుగా చూస్తున్నారు. వాళ్ళ చుట్టూ తిరిగి తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఈ పార్టీలు దెబ్బకొడతా ఉన్నాయి. లక్ష్మీనారాయణ గారు చెప్పారు, నేను కూడా డిమాండ్ బలపరుస్తున్నాను. ఏ మాత్రం మీకు ఆత్మాభిమానం ఉన్నా, తెలుగు ప్రజల పట్ల అభిమానం ఉన్న, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కావాలనుంటే ఈ రోజు ఈ బడ్జెట్ కు కోత తీర్మానం పెట్టి మీ నిజాయితీ నిరూపించుకోండి. లేకపోతే మీరు బీజేపీకి వాళ్ళ పల్లకి మోసేటువంటి ద్రోహులుగా మాత్రం మిగిలిపోతారు. తెలుగు ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెబుతున్నాను. మీరు అబద్ధాలు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాకు మెజార్టీ లేదు, వాళ్ళకి సింగిల్ మెజార్టీ ఉంది కాబట్టి ఏం చేయలేకపోతున్నారు మాట అనటానికి జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాలి. ఎందుకంటే ఈ రోజు ఆయన మీద ఆధారపడి 10 బిల్లులు రాజ్యసభలో ఆమోదించబడ్డాయి. బీజేపీకి మద్దతు లేదు అక్కడ. మీ మద్దతుతోనే వ్యవసాయ చట్టాలు మొదలుకొని రాష్ట్రపతి ఎన్నికల వరకు, తాజాగా విద్యుత్ సవరణ చట్టం వరకు అన్ని బిల్లులు మీ మద్దతుతోనే అవి ఆమోదించబడ్డాయి. ఏ ఒక్కసారైనా సరే మీరు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము ఈ బిల్లులకు మద్దతు తెలియజేయం అని ఎప్పుడన్నా 5 ఏళ్ళు ఒకసారి అన్నారా? మీరు మోసం చేస్తున్నారు తెలుగు ప్రజల్ని. మీరు లొంగిపోయారు, వాళ్ళ పల్లకి మోస్తున్నారు, వాళ్ళకి బానిసలుగా మారిపోయారు. మీకు ఈ ప్రత్యేక హోదా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఈ రోజు ప్రజలందరూ ప్రత్యేక హోదా, విభజన హామీలు, విశాఖ ఉక్కు కోరుకుంటున్నారు కాబట్టి కంటి తుడుపుగా మొసలి కన్నీరు కారుస్తున్నారు అసెంబ్లీలో. అసెంబ్లీని కూడా అవమానపరుస్తున్నారు అబద్ధాలు చెప్పని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ ఆ రోజు అందరూ చెప్పారు, ఇక్కడ ధర్మదీక్షను పెట్టి ఈ రోజు ఈ అందరూ ప్రత్యేక హోదా కోరుతుంటే వచ్చి అమిత్ షాను కలుస్తున్నారు. ఎందుకు కలుస్తున్నారో చెప్పాలి. ఏ ప్రయోజనం కోసం? మీ కేసుల కోసమా, లేకపోతే మీ ఎన్ని రాజకీయ పొత్తుల కోసమా కలుస్తుంది చెప్పాలి. లేదంటే మీరు ప్రత్యేక హోదా, విభజన హామీల కోసం బీజేపీ నాయకులు నిలదీసి అమిత్ షా ఇంటి ముందే చంద్రబాబు నాయుడు ధర్నా చేస్తే మీ నిజాయితీని మేము బలపరుస్తాం, అంగీకరిస్తాం. నిజాయితీ లేని మాటలు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, మోసం చేయొద్దు, తెలుగు ప్రజల చెవుల్లో పూలు పెట్టొద్దు అని చెప్పి నేను ఆ పార్టీని కోరుతున్నాను.